Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని చెప్తాను. అదేంటంటే, సాధారణంగా ఈ మధ్యకాలంలో అందరి ఇళ్లల్లో కొన్ని దురలవాట్లు చేసుకుంటున్నారు. విశేషించి మద్యానికి బానిస అవుతున్నారు. అలానే ధూమపానము, పొగాకు మరియు మొదలగు మాదక ద్రవ్యాలు ఎవరైతే ఉన్నాయో అవన్నీ తీసుకుంటూ ఉన్నారు కదా. ఆ అలవాట్ల నుంచి వీళ్ళు క్రమక్రమంగా బయటపడాలి అని అంటే ఒక చిన్న చిట్కా చెప్తాను. అదేంటంటే, మీరు ప్రతిరోజు తీసుకునేటటువంటి ఆహారంలో కరక్కాయ పొడిని వేసుకోవాలి. అంటే కూర కానీ పప్పు కానీ చేసుకునేటప్పుడు కరక్కాయ పొడిని వాటిలో వాడడము, లేదా కరక్కాయ పొడితో తయారు చేసినటువంటి కషాయాన్ని తాగడం వల్ల మీకున్నటువంటి ఈ అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఈ దురలవాట్లన్నీ కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా మెల్లిమెల్లిగా తగ్గిపోతాయి. వాటిపైన మీకు మక్కువ కానీ, వాటిని పదే పదే వాడాలి అనేటటువంటి ఆలోచన కానీ తగ్గిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా దీనిని తగ్గించుకోవడం ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ముఖ్యంగా యువత కావచ్చు, లేదా వాటికి బాగా అడిక్ట్ అయినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను అలాంటి విషయాల నుంచి బయటపడాలి అని అంటే వాళ్ళకు తెలియకుండా కూరల్లో కానీ పప్పుల్లో కానీ లేదా తీసుకునేటటువంటి ఆహారంలో కలిపి వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకే తెలియకుండా మెల్లిమెల్లిగా అలాంటి దురలవాట్లకు దూరం అవుతారు. కావాలంటే దీనిని ఒక 40 రోజులు మీ ఇంట్లో ఈ ప్రయోగం చేయండి. మెల్లిమెల్లిగా వాళ్ళల్లో ఉన్నటువంటి మార్పును మీరు చూస్తారు. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు.